హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మామిడికాయతో పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. వీటికి కావలసిన పదార్థంలో పచ్చి మామిడికాయ. ఇప్పుడు మామిడికాయలు మనకి ఎప్పుడు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మనం చక్కగా తొక్క చెక్కుకున్నా పర్వాలేదు, చెక్కకపోయినా పర్వాలేదండి. నేనైతే చెక్కట్లేదు, చక్కగా చాలా బాగుంటుందండి. మనం ముందుగా బియ్యం కడిగి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కుక్కర్ పెట్టుకోండి. అది అప్పుడు మీకు పులిహోర పొడి పొడిగా వస్తుందండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఆల్రెడీ నేను కుక్కర్ పెట్టేసి ఉంచానండి, మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం పులిహోరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. పోపు పోపు వేయించుకోవడానికి పోపు వేయించుకోవడానికి పులిహోరకి అది అన్నిటికి మనం చాలకపోతే కాస్త మరిగిన ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే వేసుకొని కలుపుకోవచ్చండి. మనం మామిడికాయని ఇలా ఇందులో కోరుకుందామండి, చక్కగా బాగా వస్తుంది. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. మనం ముందుగా పలుకులు వేసుకుందామండి. పలుకులు వేగిన తర్వాత పలుకులు సగం వేగిన తర్వాత శనగపప్పు వేసుకుందామండి. అదే కళాయిలోని ఇంక సపరేట్గా వేయకుండా మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్టు అన్నీ ఇందులోనే వేసేస్తున్నానండి. చాలకపోతే మనం పులిహోర కలిపేటప్పుడు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెము కారము, నేను పచ్చిమిర్చి వేయించకుండా వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. మీకు వేయించి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. వేగిపోయిందండి పోపు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా తురుముకుందామండి, చక్కగా చాలా బాగుంటుందండి. చూడండి తురుము. ఈ మామిడికాయ పులిహోర చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అండి. రైస్ వండేటప్పుడు కంపల్సరిగా హాఫ్ అన్ అవర్ నానబెట్టి అప్పుడు ఉడికించుకోండి. చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇదిగోండి ఇంగువ. రైస్లో పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇదిగోండి కూరు. మనం వేయించి పెట్టుకున్న పోపు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇది చేయడం చాలా సింపుల్ అండి, చాలా రుచిగా ఉంటుంది. మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుకొని ఉప్పు సరిపోతే వేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి ఇది చేసుకోవడం. మనం చక్కగా ప్రయాణాల్లో కూడా తీసుకెళ్ళొచ్చండి, పాడవదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్న చక్కగా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి, మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియో లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చేస్తారని ఆశిస్తున్నాను. ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ. ఓకే అండి, thank you.